మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
అసలు అటువంటి ఆలోచన కూడా లేదు, అటు ప్రస్తావన లేదు. పుట్టిన ఈ రోజున ఇటువంటి అభాండాలు వేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అయితే ఇంకా మిగతా పెండింగ్ ఇష్యూస్ అవుతున్నాయో, liquor company bill pending bills అయితే ఉంటాయో, డెఫినెట్గా రాష్ట్ర ఆదాయాన్ని బట్టి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సిచ్యువేషన్ బట్టి చేస్తారు. ఎక్కడ కూడా వీరికి రూల్స్ అడ్డు రావాలని రాస్తారు ట్రాన్స్ఫర్ సంబంధించి. మీరు టోటల్గా తీసుకోండి లిస్టు. మీరు గతంలో ఎప్పుడైనా ఈ ప్రకారం జరిగినాయి ఆ పోస్టింగ్స్? 8 సంవత్సరాలు పైబడే వాళ్ళు ఉన్నారు, ఇంకా కొందరు ఉన్నారు. ఎలక్షన్ కోడ్ అడ్డ వచ్చింది. ఎలక్షన్ కోడ్ తర్వాత టోటల్గా స్ట్రీమ్లైన్ చేస్తాం. ప్రతి విషయం పట్ల, ప్రతి అంశం పట్ల పూర్తి పారదర్శకం ఉంటాం. Everything you can see on online. Payments pending ఉన్నాయనేది వాస్తవం. ఎందుకు పెండింగ్ ఉన్నాయి? ఒక డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ పెండింగ్ ఉన్నాయి 34,000 కోట్ల రూపాయలు చొప్పున. దీనికి కారణం వాళ్ళే కదా. నిన్న మొన్నటి దాకా మనం రైతాంగం సంబంధించి, రైతు బంధు సంబంధించి 7,000 కోట్లు పేమెంట్ చేస్తుంది. I think almost around 7,000 crores. ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆర్థిక పరిస్థితిని బట్టి డిపార్ట్మెంట్లకు పేమెంట్ చేస్తూ ఉంటారు. ఎక్కడ అసలు ఇంకోటి, అసలు కొత్త బ్రాండ్కి ఎవరు దరఖాస్తే పెట్టలే, కొత్త బ్రాండ్స్ను తీసుకొని రాసిర్రు. అసలు కొత్త బ్రాండ్ ఎవరు దరఖాస్తు పెట్టుకోలే. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా రైట్ ఉంటుంది. ప్రజలకు ఏది కావాలంటే అది ఎవడైనా పెట్టుకుంటాడు. దాన్ని విమర్శించే వద్దనే హక్కు మాకుంటుందా? ప్రజలు ఏది కోరుకుంటే ఇండెంట్ చేసుకుంటే ఇస్తారు. అయినా నేను వచ్చినప్పుడు ఇప్పటిదాకా ఒక్క కొత్త బ్రాండ్కి ఎవరు దరఖాస్తు పెట్టలే, ఇవ్వలే కూడా. కొత్త బ్రాండ్లుగా ఆమోదిస్తున్న పెట్టి రాస్తా ఉన్నారు. అనేది కేవలం కక్షపూరితంగా ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చాలి, ప్రభుత్వ ప్రతిష్టను మసకబార్చాలంటే ఆలోచన తప్ప ప్రభుత్వం పార్టీ.